ఈరోజు యేసయ్యను మనం గొర్రె పిల్లగా, పస్కా గొర్రె పిల్లగా మనం గుర్తిస్తూ ఉన్నామా? యేసు ప్రభు శరీరాన్ని తిని త్రాగితే నిత్య జీవం, తిని తాగితే యేసయ్య మనలో ఉంటాడు, తిని త్రాగితే ఆయన మనల్ని తిరిగి లేపుతాడు. ఈరోజు యేసయ్య ఆ నిత్య జీవాన్ని నాకు ఇవ్వు యేసయ్య, ఆ విడుదల నాకు ఇవ్వు యేసయ్య. మొదటి పస్కా విడుదలకు సూచన. ప్రభా విడుదల నాకు ఇవ్వండి యేసయ్య. విశ్వాసంతో దేవుని అడుగుతావా? విశ్వాసంతో దేవుని అడుగు, ప్రభువా నేను ఆచరిస్తూ ఉన్నా ఈ పస్కా నాకు విడుదలనిస్తుంది, ఈ పస్కా నిజముగా నన్ను విడిపించండి ప్రభువా. ఈ పస్కా నేను తింటున్నాను, నిత్యము జీవించేటువంటి బిడ్డగా నన్ను మార్చండి ప్రభువా. మరి నీవు నాతో ఉంటావు, సహవాసం, ఈ సహవాసాన్ని నాకు ఇవ్వు యేసయ్యా. మరి మూడవది అంత్య దినమున లేపుతానన్నావు, ఆ భాగ్యాన్ని ఈ రాత్రి నాకు ఇవ్వు ప్రభువా అని ఈ పస్కా గొర్రె పిల్ల అయినటువంటి యేసుక్రీస్తును మనం చూద్దాం. ఆయనను మనం చూసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తాం.